ముడ్డు కిందకి 30 ఏళ్ళు వచ్చాయి. అరే అరే, నిన్న మొన్న పుట్టినోడు అమ్మాయిలు ఎక్కించుకొని బీచ్లకి సినిమాలకి పార్కులు తిప్పుతావంటే నీ ముఖానికి ఒక్క ఒక్క అమ్మాయిని కన్నెత్తి చూసిందిరా? ఎదవకాకి పొద్దున్నుంచి కావు కావు కావమంటూ. ఎవరది?
నీలో ఉన్న ఎదవనిరా.
ఏటా నేనే ఎదవ అనుకుంటే నాలోనే ఎదవ ఉన్నాడా?
ఎదవ డైలాగ్స్ ఆపి ఎదవలా ఆలోచించు. అమ్మాయిల దగ్గరకు నువ్వే వెళ్ళి వాళ్ళని ఇంప్రెస్ చేయాలి.
సరే అన్న.
దానికంటే ముందు ఆ కోతి నా కొడక్కి ఫోన్ చేసి రమ్మను.
ఒరే ఎదవా, ఎక్కడున్నావురా? త్వరగా వచ్చి.
ఆహా బిర్యానీ.
ఎక్కడున్నావే కాకినాడలో పుట్టిన నల్లకాకి?
అరే చెత్త నా కొడక, ఎట్ట పుట్టావురా నా కొడక. అరే మీ అమ్మ నాన్నకి తెలిస్తే నీకు పిల్లని కూడా ఇవ్వర్రా నా కొడక. ఏదో రోజు దొరుకుతావు కదరా, అప్పుడు అప్పుడు నీ నిమ్మకాయలను పొడిచి పడి దెబ్బతాన్రా నా కొడక.
రారా గజ్జికుక్క.
ఏరా ఇక్కడికి రమ్మన్నావు?
అదేరా, నీకు మందు పార్టీ ఇద్దామని.
ఏ మందు పార్టీలంటే మా ఇంటి వంట లేవురా, నేను రాను.
మరి మా అంటే వంట ఉన్నాయా? ఏదో నైట్ అలాగో పెగ్గ తాగుతాం.
అబ్బో నిజం చెప్పు.
అంటే మా అమ్మ ఇక్కడికి ఒక అమ్మాయి వస్తుంది, ఆ అమ్మాయికి నేను లేనేస్తున్నా, నువ్వు నాకు హెల్ప్ చెయ్యే, నా పక్క నుండి నాకు సపోర్ట్ ఇయ్యి.
ఏంటి అమ్మాయ్యా ఇక్కడికా?
వచ్చేసిందిరా.
ఈడేంటి ఇక్కడున్నాడు? ఆ అమ్మాయికి లేనేస్తున్నాడా? దొరికాడు నా కొడక.
ఈడేటి నాకు దెబ్బేసేలా ఉన్నాడు. రే మామ, నువ్వు అర్జెంటుగా పక్కెళ్ళిపోరా, పక్కెళ్ళి అడుగు.
రే ముందెళ్ళి మొహం కడుక్కోరా బాబు, చూడలేకపోతున్నాం.
పొద్దున్నే అలా జరిగింది. నీ ముఖం అమ్మాయికే కాదు, అక్క కూడా నచ్చలేదు. గురు చూసి నోట్లో ఏడువేట్రా బాబు. నువ్వేదో చేసి ఉంటావా అక్క అక్కని. రే మామ, ఆ నిమ్మకాయ తొక్కకరా.
నిమ్మకాయని తొక్కితే దయ్యాలు వస్తాయంటరా.
అయినా పర్లేదు, I don't care. అయినా ఎంత వయసు వచ్చినా ఒక్క అమ్మాయి కూడా పడలేదేటి మామ. ఇంతకీ ఎవరు నువ్వు?
దయ్యాన్ని.
ఆడదయ్యానవా మగదయ్యానవా?
ఆడదయ్యాన్ని.
మామ తొలిపేసి నువ్వు పోరా.
ఏంటి అలా చూస్తున్నావు? రే నేను దెయ్యాన్ని రే, రే వద్దురా వద్దురా, రే నేను దెయ్యాన్ని రే, వద్దురా వద్దురా. రే వద్దురా, రే వద్దు. ఒరే నువ్వు మనిషివా మానం మృగానివురా, అది దెయ్యం రా. అమ్మ బాబాయ్, మనం ఇక్కడ ఉండకూడదు, మనం జంపు జనంగే.
సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. పుచ్చుక్ పుచ్చుక్.